Welcome to Prabhat News.
చిన్న గ్రామం, మా గ్రామానికి చదువు లేదు, ఉత్తు మొద్దులు తాగి తందనాలు ఆడతాం తప్ప రెండోది తెలియదు. మాలోడు అనని ఎంచే కులము ఎవడైనా సరే ఉన్నాడా? ఉంటే మటుకు మేము కాడ కాపుల్ని అలాగే నా కొడకలారే కాపు నా కొడకలారే అంటే మమ్మల్ని ఏం చేస్తారు మీరు? అదే పరిస్థితి మేము అనలా. మా కులాన్ని ఎత్తే దొమ్మాడికి ఎందుకు వచ్చింది? ఏ ధైర్యం చేత ఆ కులాన్ని ఎత్తాడు? ఇప్పుడు ఈ రోజుని తవరు తవరే రోడ్డు అంతా తొందర తవరి కైకలూరులో నుంచి ఇరవై నాలుగు గంటలు మేము కైకలూరు నడవాలి, కైకలూరు పనులు చేసుకుని రావాలి, పై ఖర్చులు ఇచ్చుకుని రావాలి, బియ్యానికి వెళ్ళాలి, కూరలకి వెళ్ళాలి, ప్రతి విషయానికి మేము దానిగూడెం నుంచి కైకలూరు వెళ్ళాలి. వెళ్ళి వెళ్ళి వచ్చే కుర్రోళ్ళని పట్టుకుని కొట్టి పీకలు కోసి కత్తులెట్టి బ్లేడ్లెట్టి పొట్ల కోసే అంత స్థితికి దేనికి దిగజారారు? దానికి ఒక్కసారి ప్రభుత్వం దేని దేని గురించి మీరు నిర్ణయం తీసుకుంటారో తీసుకోండి.